Hi, good morning. So ఈరోజు మా హడావిడి చూడండి. మా హస్బెండ్ స్నాక్స్ కట్ చేస్తున్నారు. క్యారెట్, బీట్రూట్, కీరా దోశ పిల్లలకి తనకి. సో మా అమ్మగారు వంట హడావిడి ఇక్కడ. అందరం క్యారేజెస్ కట్టుకెళ్ళాలి కాబట్టి పెద్ద కుక్కర్లో రైస్ అయిపోయింది. కర్రీ వచ్చేసి బంగాళదుంప పొట్టు తీస్తున్నారు. అండ్
అమ్మాయి ఇంకో గిన్నె కావాలి.
టిఫిన్ దోశ. ఏం నగూర్
గిన్నె గిన్నె
బౌలా వస్తున్నావు? చిన్నదా పెద్దదా?
అది ఉందిగా ప్లాస్టిక్ ఎర్రది, అది ఇక్కడ ఉంది.
ఇదా? ఇది మా పెద్దబాబు నైట్ చదువుకోకుండా ఇగో ఇప్పుడు లేచి చేస్తున్నాడు అనమాట వర్క్.
ఏ
చూడండి, వద్దు వద్దు అంటున్నాడు వీడియో తీస్తా అంటే.
వద్దు వద్దు అలా హాయ్ చెప్పే ఆడియన్స్కి
హాయ్ చెప్పావా? ఓకే, నువ్వు ఇలా ఇలా అంటే మరి నేను వద్దు వద్దు అనుకున్నా. హాయ్ చెప్పాడంటండి. మీరు కూడా హాయ్ చెప్పండి.
చెప్తారులే వాళ్ళందరూ.
సో పొద్దున్నే మీ హడావిడి ఎలా ఉంటుంది, ఏంటి, ఏం చేస్తారనేది కామెంట్ చేయండి.
ఇక లేగు లేగు, ఇక దెబ్బ ఇక.
హాయ్ చెప్పు
హాయ్.
మళ్ళీ.
హాయ్.
మా చిన్నోడు రెడీ అయిపోయాడండి స్కూల్కి, పెద్దోడు రెడీ అవ్వాలి. వాడైతే హోంవర్క్ చేసుకుంటున్నాడు.
విఐపీలే కానీ నేను స్కూల్ తొందరగా వెళ్తా.
బంగాళదుంప కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఆవాలు వేసాను, జీలకర్ర.
అమ్మ నేను వేస్తా.
నీకు అందదు నచ్చమ్మా.
అమ్మ నేను నేను ఏ ఏది జీలకర్ర ఇదా?
నువ్వు ఇట్లా అడ్డం లేగు చిన్ని, నువ్వు అడ్డం లేగు. చట్నీ తాలింపు వేస్తా.
వేయి. ఆ చేత్తో వేయాలి ఎప్పుడైనా సరే, రైట్ హ్యాండ్తో వేయాలి.
ఈ గొయ్యనే లేదు అమ్మా.
కోద్దాం కోద్దాం.
ఈ గొయ్యకుండా
ఆ తాలింపు వేగే లోపల ఇవి కోసేస్తాం అయ్యేంతసేపు. సరే,
ఏది శాఖ ఏది?
వెల్లుల్లిపాయలు,
ఆ శాఖ ఏది చిన్ని? చాకరా చాకు అదిగో కంగారు మేడాలన్నీ
ఏడా?
ఉల్లిగడ్డ,
ఎదురుకుంటేనే ఏడ అంటారు.
పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేగుతున్నాయి. వేగే లోపల బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకోవాలి.
కట్ చేస్తున్నారు మా అమ్మగారు బంగాళదుంపలు ఒకవైపు. సో దీని మీద అయితే మనము ప్లేట్ వేసేసుకుందాం. ఒక సైడ్ పాలు వేడవుతున్నాయి. ఉల్లిగడ్డలు మగ్గాక బంగాళదుంపలు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందండి పట్టింది, మళ్ళీ పట్టుకోవాలి. సో బంగాళదుంప కర్రీలో నేను కొంచెం వేస్తాను. సో దీంతో అయిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్, మళ్ళీ ఫ్రెష్గా పట్టుకోవాలి. సో ఉల్లిగడ్డలు అయితే ఎగిపోయాయి, బంగాళదుంపలు కూడా రెడీ అయ్యాయి. అల్లం వెల్లుల్లి వేసాను కాబట్టి కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం, ఒక్క టూ మినిట్స్ అలాగా. సో ఒకవైపు ఏమో చట్నీ తాలింపు అవుతుంది. మా మా శంషన్ చూడండి చెప్పకుండానే ఇల్లు ఉడుస్తుందండి. అసలు చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఆడపిల్లలు చెప్పకుండా ఏదైనా పని చేశారనుకోండి ఇంట్లో పని, ఎంత ముద్దొస్తారో అసలు. Thank you so much.
Congratulations
చెప్పకుండా చేస్తుంది.
Mummy, congratulations.
Thank you thank you. ఎంత హ్యాపీగా ఉంటుంది అండి ఆడపిల్లలు ఇంట్లో హెల్ప్ చేస్తూ ఉంటే, అసలు చెప్పకుండా చేస్తే ఇంకా అదొక హ్యాపీనెస్ అనమాట. అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇంకో ఇంకొకటి రాసి అయిపోతుంది పని.
సైకిల్ చేస్తున్నావేంటి చెప్పు. సరే ఓకే. కానీ బంగాళదుంపలు అయితే వేసేసాను తాలింపులో. జస్ట్ ఇప్పుడు ఏంటంటే సాల్ట్ వేయాలి అండ్ కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం మగ్గిన తర్వాత కారం కూడా వేసేసుకుంటే ఆల్రెడీ ఉడకబెట్టినాయి కాబట్టి త్వరగా అయిపోతుంది. బంగాళదుంప అండి, కారం వేసేసాను. కారం వేసిన తర్వాత ఇలా టెక్స్చర్ వచ్చిందనమాట. సో ఇందులోకి లైట్గా మనం కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాము, చాలా బాగుంటుంది. ధనియాల పౌడర్ వేసుకుంటే మంచి స్మెల్ టేస్ట్ రెండు వస్తాయి. కూర కొంచెం గుజ్జుగానే ఉండాలండి, పిల్లలకి క్యారేజ్ కడతాను కదా, కొంచెం గుజ్జుగానే ఉంటే వాళ్ళకి కలుపుకోవడానికైనా గ్రేవీ టైప్ బాగుంటుందన్నమాట. సో ఈ మార్నింగ్ హడావిడిలో మాకు రెండు మూడు కర్రీస్ చేయాలంటే కుదరదు కాబట్టి అందరం వెళ్ళాల్సిందే. అందుకనే కూర ఇలా చేస్తే పిల్లలు మంచిగా తింటారని చెప్పి ఇలా చేస్తున్నాను అనమాట. ధనియాల పౌడర్ వేసాను కదా, కొంచెం ఒక రెండు నిమిషాలు హీట్ అయితే కొంచెం ముక్క అదంటే పీసెస్ కన్నిటికి కూడా మంచిగా పడుతుంది ధనియాల పొడి. ఒక టూ మినిట్స్ మనము ప్లేట్ పెట్టేసుకున్నాము.
టూ మినిట్స్ మగ్గిన తర్వాత అయిపోయినట్టే. సిమ్లో పెట్టాను అనమాట అందుకే. సో ఇటు దోశలు వేస్తుంది అమ్మ. ఒకసారి మా పిల్లలు ఏం చేస్తున్నారో ఒక లుక్ వేసుకుందామండి. హంగామా, డోరేమాను ఇవన్నీ అన్ని ఛానల్స్ కవర్ చేస్తాడండి. ఏంట్రా సౌండు? చేసేయి. మా ఫ్యూచర్ డాక్టర్ అమ్మ చూడండి బ్రష్ చేస్తుంది. హ్యాండ్ వాష్ చేసుకొని, బ్రష్ చేసుకొని, స్నానం చేసుకొని <laughs> చూస్తుంది ఇటు. టిఫిన్ చేసి వెళ్ళాలి కాలేజ్కి. దోశలు వేస్తుంది మా మమ్మీ. బాక్సులు కట్టాలండి ఇప్పుడు, ఆ పనిలో ఉందాం. పల్లీ చట్నీ తాలింపు అయిపోయిందండి, దోశలు కూడా వేసేస్తుంది. సో ఇంకా పిల్లలకు పెట్టేయడమే, టైం అయితే అయిపోతుంది. క్యారేజ్ అయితే కట్టాలండి ఇప్పుడు, అన్నీ ముందులో పెట్టుకొని ఉన్నాము. సో కలిపి పెట్టాలి పిల్లలకి. రైస్ మా చిన్న బాబుకి, పెద్ద బాబుకి, మా శంషునికి అందరికీ కూడా కలిపి పెట్టాలి. చట్నీ చట్నీ లేదా వెనక్కి జరిగేస్తే కొంచెం
అమ్మా అమ్మా నాకు కొద్దిగా వేస్తావా బాక్స్లో?
ఏం చేయాలి? కొద్దిగా అన్నమా? సరే కొంచెం వేస్తాం.
నాకు
స్నాక్స్ అవిగో డాడీ అటు పెట్టాడుగా.
నాకు దోశ కావాలి
దోశ బాగోదానా?
ప్లీజ్.
సరేలే. సో స్నాక్స్ అయితే ఇవి పెట్టానండి. మా చిన్నబాబు దోశ కావాలంటున్నాడు, సో చూస్తాను. ప్రస్తుతం అయితే ఇవి పెట్టాను. ఇవి లడ్డూలు, పప్పు చెక్కలు, ఇవి నువ్వులుండ అంటాం కదా మనం చిన్నప్పుడు, జీడుండ అని ఉంటాము. మీకు ఎవరికైనా గుర్తుంటే కమెంట్ చేయండి. జీడుండ్లు జీడుండ్లు అని చెప్పి మనం షాపులో కొనుక్కొని తినేవాళ్ళము అవన్నమాట. ఇవి తింటే హెల్దీ, ఇంట్లో చేస్తే తినట్లేదు, షాప్లో కొనుక్కొస్తే తింటున్నారు వీళ్ళు. మా వారికి అయితే స్నాక్స్ క్యారెట్, బీట్రూట్, కీరా. సో ఇంకా క్యారేజ్ అయితే కలిపి పెట్టేయాలి.
నువ్వు బయటకు వెళ్ళి
మా చిన్నబాబు క్యారేజ్ కొంచెం ఒక రెండు ముక్కలు వేసి కొంచెం రైస్ కలిపి పెట్టాను, తినడు సరిగా, అందుకే తక్కువే పెడతా, వేస్ట్ చేయడం ఎందుకని. సో ఇదేమో మా పెద్ద బాబుది,
వాటర్ ఐదు తాగితే మళ్ళీ స్కూల్లో
ఇది వాడి స్నాక్స్ స్పూను, మా చిన్న బాబుది స్నాక్ డబ్బా స్పూను, ఇది మా వారి స్నాక్స్ అండి, ఇందాక చూపించాను కదా. సో మా పెద్ద బాబు నాప్కిన్, మా చిన్న బాబు నాప్కిన్, క్యారేజ్ బ్యాగ్.
అమ్మా, నాకు ఆ బాస్కెట్లో పెట్టేసే ఆ కొత్తది.
చెప్పు ఏ బాస్కెట్ నాన్న? అది డాడీ తీసుకెళ్తాడుగా, నీకు ఇంకోటి తీసుకుందాంలే వేరు వేరుగా, సరేనా? ఇవాళ ఒక్కరోజుకి వెళ్ళు, ఓకే?
సరే ఇప్పుడు ఈ రోజుకి ఇద్దరు మరి అక్కడ ఒకటే స్కూల్గా, అందుకనే కొన్నా నేను.
ఒకటే స్కూల్ కదా అని డాడీ పెద్ద బాస్కెట్ తీసుకున్నాడు.
ఏం లేదు కదా, చిన్నోడు తినలేనంగా
చేతులు ఊపకలాగా
నా స్నాక్స్ నాయా?
నువ్వేగా నాకు పెట్టుకున్నా.
తినగానే అన్ని బాక్సులు అన్నీ వేసుకో.
నా స్పూను బాక్స్.
అమ్మ, ఎన్నింటికి?
సో అందరి అయిపోయినాయి క్యారేజెస్. ఇంకా మా వారిది రైస్ కర్రీ
నాలుగున్నరకు వదులుతారంట స్కూల్.
అంటే ఫోరా?
కట్టాలి, నేను కట్టుకోవాలి, అది ఒక్కటే బాకీ ఉండిపోయింది.
ఫోర్ తర్వాత స్టార్ట్ అయ్యారు.
ఎనర్జీ యాసిర్ బాయ్.
బాయ్ అక్క, బాయ్.
జాగ్రత్త. అరే నాలుగున్నరకి నేను రోడ్డు దాకా వత్తలే, చిన్నగా రండి. మళ్ళీ కూరలు చేయాలి నేను.
పిల్లలు వెళ్తున్నారు స్కూల్కి. మార్నింగ్ ఎంత హడావుడి ఉంటుందండి అసలు. మా వారు వెయిట్ చేస్తున్నారు కింద.
లేరు అందరు తెల్లారాలకి ఎప్పుడు లెగుతున్నారు, వెళ్ళిపోయారు బళ్ళకి. బాయ్.
బాయ్. ఓకే అండి, మళ్ళీ కలుద్దాం. బాయ్.